పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడి తర్వాత భారత్ pakistan మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇప్పటికే సరిహద్దుల్లో నియంత్రణ రేఖ వద్ద భారత్ వైపు నుంచి ఎలాంటి కవ్వింపులు లేకపోయినా pakistan బలగాలు కాల్పులు జరుపుతూనే ఉన్నాయి. దీనిపై భారత్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉంది. మరోవైపు యుద్ధం వస్తే ఎలా ఎదుర్కోవాలన్న దానిపై ఇరు దేశాల సైన్యాధికారులు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇదే సమయంలో భారత్ pakistan మధ్య మరో యుద్ధం మొదలైపోయింది. ఆన్లైన్లో ఇరు దేశాల్లో ప్రభుత్వ వెబ్సైట్లు, వ్యవస్థల్ని లక్ష్యంగా చేసుకొని సైబర్ దాడులు కొనసాగుతున్నాయి. ఇరు దేశాల్లోని వెబ్సైట్లను లక్ష్యంగా చేసుకొని ఆయా దేశాలతో పాటు విదేశాల నుంచి కూడా హ్యాకర్లు రెచ్చిపోతున్నట్లు తెలుస్తోంది. అయితే వీటి వివరాలను బయటపెట్టేందుకు ఇరు దేశాలు నిరాకరిస్తున్నట్లు తెలుస్తోంది. భారతదేశం pakistan మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ హ్యాకర్లు తమ డిజిటల్ కోడ్లు, కమాండ్ను వ్యాపారం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. గత వారం పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం మరియు pakistan మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలు సైబర్ స్పేస్లోకి వ్యాపించినట్లు తెలుస్తోంది. దీంతో ఇరువైపులా గ్రూపులు హ్యాకింగ్, సైబర్ దాడులకు పాల్పడుతున్నట్లు సమాచారం. భారతదేశ అనుకూల హ్యాక్టినిస్ట్ గ్రూప్ భారతదేశ అనుకూల hacktivist group India cyber sports అనేక pakistan ప్రభుత్వ, ప్రైవేట్ రంగ డేటాబేస్లను టార్గెట్ చేసుకుంది. దీనికి ముందే pakistan కు చెందిన గ్రూప్ టిమ్ ఇర్పేస్ Pak Indian Army College of Working వెబ్సైట్ను హ్యాక్ చేసి రెచ్చగొట్టే మెసేజ్లు పెట్టింది. గత వారంలో pakistan నుంచి ఇలా ఎదురైన సైబర్ దాడుల్ని తాము అడ్డుకున్నామని భారత అధికారులు చెబుతున్నారు. దీంతో అసలు యుద్ధం మొదలు కాకముందే దాడులు తీవ్రంగా సాగుతున్నట్లు అర్థమవుతోంది.
Subscribe to One India and never miss an update.